అస్సలం అయికం, hi hello, welcome to my channel అండి. ఇవాళ ఇవాళ వీడియోలో నేను వచ్చేసి నైట్ అయితే పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. దోశ పిండి ఇలా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. మిక్సీలో పిండి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆ తర్వాత మార్నింగ్ నుంచి ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ చూడండి, వెజిటేబుల్స్ మొత్తం ఇలా మా వారైతే తెచ్చి ఇలా పక్కన పెట్టేశారు. మొత్తం అయితే ఇలా సర్దేసుకుంటున్నాను. వేరువేరుగా సపరేట్గా ఇలా కవర్లలో ఉంచితే చాలా రోజులు వెజిటేబుల్స్ పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా వెజిటేబుల్స్ మొత్తం వేరే వేరే కవర్లో ఇలా సర్దేసుకోవాలి. లే చాలా వారం రోజుల దాకా అయితే ఫ్రెష్గా ఉంటాయండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట ఉంచినా కూడా. నెక్స్ట్ అయితే ఇప్పుడు టిఫిన్లోకి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు వేయించుకున్నాను, టమాటా పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేశాను. రోజు మామూలు పల్లీ చట్నీ అయితే బోర్ కొట్టేసిందండి, అందుకని ఇలా టమాటాలో వేసి ఇవాళ కొంచెం వెరైటీగా ఇలా అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద వచ్చేసి ఆయిల్ వేసాను. ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసాను. ఉల్లిపాయలు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసానండి. ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పొటాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను. ఈ కర్రీ వచ్చేసి పొటాటో పచ్చని పప్పు, అదే చనే దాల్, ఆలు చనే దాల్ కా సబ్జీ అంటాం మేమైతే. చాలా టేస్ట్గా ఉండిద్దండి కర్రీ అయితే, సూపర్గా ఉండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకొని చ ఈ పచ్చని పప్పు కూడా వాష్ చేసుకొని వేసుకోవాలండి. ఒక గంట ముందే అయితే నేను నానబెట్టేసాను, పర్వాలేదు టూ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. తర్వాత అయితే ఇంకా పసుపు ఉప్పు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఇంకా సిమ్లో పెట్టేసి ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా కలిపేసి ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ కుక్ అవ్వనిద్దామండి. ప్లేట్ పెట్టేసి చూడండి, ఇక్కడ అయితే మిక్సీ జార్లో చట్నీ కోసం చట్నీ వేస్తున్నాను.
టమాటో చట్నీ టమాటోలు వేస్తే పల్లీల్లో కలిపి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. దోశలు రెండు మూడు తినేవాళ్ళు నాలుగైదు అయితే తినేస్తారు ఈ చట్నీతో, అంత రుచిగా టేస్ట్గా ఉండిద్ది. ఇక్కడ చూడండి, ఆ పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ కుక్ అయింది. కుక్ అయినట్టు మనకు ఎలా తెలుస్తుందంటే ఆయిల్ చూడండి సపరేట్గా కనపడుతుంది. ఆయిల్ ఎంత బాగుందో చక్కగా కలర్ఫుల్గా. కొత్తిమీర అయితే ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. ఎంత బాగుందో చూడండి. మన పిల్లలకైతే పొద్దున్నే హడావుడి లంచ్ బాక్సులండి, అందుకని నైటే కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసినా కట్ చేసుకొని ఉంచుకోవచ్చు. మసాలాలు ఏవైనా ప్రిపేర్ చేసుకొని నైటే ఉంచుకోవచ్చండి. పొద్దున్నే హడావుడిగా ఉండిద్ది కదండి మనకు పిల్లలతో. లంచ్ బాక్సుల హడావుడి అయితే ఇంకా మొదలైద్ది కదండి ఉదయాన్నే. చట్నీ అయితే ప్రిపేర్ చేసేసానండి. నెక్స్ట్ అయితే ఇలా దోశలు అయితే వేస్తున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా దోశలు సన్నగా పల్సంగా ఇలా అయితే వేసుకుంటున్నాను. ఎంత బాగుందోనండి దోశల్లో పల్లీ చట్నీ అయితే టమాటో వేసి చేస్తే మా మా పిల్లలకి చాలా నచ్చింది. రోజు పల్లీ చట్నీ పుట్నాల చట్నీ తిని అయితే బోర్ కొట్టేసిందండి, అందుకని ఇవాళ ఇలా ట్రై చేశాను. ఇలా ఆయిల్ మేము ఆయిల్ ఎక్కువ వేసుకొని దోశలు తింటామండి, ఆయిల్ వాడకుండా మాత్రం ఉండము. చూడండి రెడీ అయిపోయింది. ఎంతో ఎర్ర రోస్ట్గా దోశ అయితే ప్రిపేర్ చేశాను. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో లైక్ చేయండి.